దేవునికి స్తోత్రం. దేవుని మహాకృపను బట్టి, దయని బట్టి మరొకసారి మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. 2వ కొరింథీ 10వ అధ్యాయం 7వ వచనంలో ఇలా ఉంది, మీరు సంగతులను పై పైన చూచుచున్నారని. ఈ రోజుల్లో మనుషులు పై వేషము, పై రూపము మాత్రమే చూడగలరు. సంగతులు పై పైన చూస్తే ఎలా ఉంటాయి, కొంచెం లోతుగా వెళ్ళి చూస్తే ఎలా ఉంటాయో మీకు తెలియజేస్తాను. ఈ విషయంలో చాలాసార్లు నేను విన్న వాక్యం, చాలామంది చెప్పగా విన్నది, రిబ్కా విషయంలో రిబ్కా పెద్ద కొడుకంటే ప్రేమ లేని వ్యక్తిగా, చిన్న కొడుకంటే ఎక్కువ ప్రేమ ఉన్న వ్యక్తిగా అనేక మార్లు అనేక మందిని చెప్పగా నేను విన్నాను. మనకు కూడా ఆ సంఘటన తెలుసు కదా మీకు, మరొకసారి జ్ఞాపకం చేయనా? ఆది కాండం 27వ అధ్యాయంలో ఉంది. ఇస్సాకు కనుదృష్టి పోయింది, నిండు వృద్ధాప్యంకి వచ్చాడు. ఇస్సాకు ఒక సంగతి అర్థమైంది, ఇక నేను చనిపోబోతున్నానని. చనిపోయే ముందు ఇస్సాకు పెద్ద ఏశావును పిలిచి, నాయనా ఏశావును పిలిచి, నేను చనిపోబోతున్నాను, నా దగ్గర కొన్ని దీవులు ఉన్నాయి, నేను చనిపోయే ముందు నువ్వు అడవికి వెళ్ళి మంచి నాకు ఇష్టమైన మాంసం తీసుకొని రా, వేటాడి మాంసం వండుకొని తీసుకొని రా, తీసుకొస్తే నేను తిని నిన్ను దీవిస్తాను అన్నాడు. ఈ మాట ఇస్సాకు ఏశావుతో చెప్తుండగా రిబ్కా వింది. ఏశావు ఇంకా ఆయన పనిలో ఆయనకి వెళ్ళిపోయాడు. రిబ్కా ఇస్సాకును పిలిచి, మీ నాన్న మీ అన్నయ్యతో ఇలా చెప్పాడురా, అడవికెళ్ళి మాంసం తెమ్మన్నాడు, తినేసి దీవిస్తాడంట, నేను చెప్పిన మాట నువ్వేను, నువ్వు దొడ్లోకి వెళ్ళు, మన వెనక పెరట్లో ఉన్నటువంటి మేకనో గొర్రెనో తీసుకురా, దాన్ని గబగబ చేసే నేను వండేసి పెడతాను మీ నాన్నకి ఇష్టమైనట్టు, మీ నాన్న దాన్ని తిని నిన్ను దీవిస్తాడు అన్నాడు. యాకోబు కూడా అంత త్వరగా ఏమి వెళ్ళలేదు. యాకోబు ఏమన్నాడంటే, అదేంటమ్మా, నాన్నేమో అన్నయ్యకి చెప్పాడు, నేను ఇప్పటికెళ్ళి పెడితే నాన్న నన్ను దీవించకపోగా శపిస్తాడు కదా అంటే, వాళ్ళ అమ్మంది, మీ నాన్న ఏదైనా నిన్ను శపిస్తే, శాప ఇస్తే శాపాలన్నీ నా మీదకి వచ్చును గాక, దీవుళ్ళు అయితే నీ మీదకి వచ్చును గాక అని అంత ప్రేమతో కొడుకుని నచ్చజెప్పి ఒప్పించి, నాన్నకు తెలీదా నేనెవరో అన్నయ్య ఎవరో అంటే మేకతోలు కప్పుకోరా అని చెప్పి ఇవన్నీ మోసం ఎలా చేయాలో కూడా చెప్పి మొత్తానికి జరిగించింది. యాకోబు తెచ్చాడు, వండేసింది, పెట్టేసింది. యాకోబుని నమ్మించారు, యాకోబు ఇస్సాకును నమ్మించాడు, దీవెనలు పొందుకున్నాడు. ఇది మనకు తెలిసింది. దీన్ని చూసి మనం ఏమనుకుంటామంటే రిబ్కాకి పెద్ద కొడుకు అంటే ఇష్టం లేదనుకుంటాం, చిన్న కొడుకు అంటే ఇష్టం అనుకుంటాం. కానీ ప్రియులారా, సంగతి పై పైన కాకుండా కాస్త లోతుకెళ్ళి చూస్తే ఓ మర్మాన్ని మీకు చెప్పడం కోసం ఈ రోజు ఈ విషయాన్ని మీకు చెప్తున్నాను. సహజంగా పోనీ రిబ్కాకి ఏశావు ఏమైనా మారట కొడుకా? కాదు కదా, సొంత కొడుకే కదా, ఆమె కన్నదే కదా, కన్నవాడే కదా. మరి అలాంటప్పుడు ఏశావుకి ఎందుకు ఆ దీవెన అందకూడదు, ఆ దీవెన యాకోబుకి అందాలని ఆమె అనుకుంది? మనం అనుకున్నట్టుగా యాకోబుకే ఇవ్వాలనుకుంటాం. నిజంగా స్వార్థపరురాలే కదా, ఒకళ్ళు ప్రేమించినామే మరొకరు ద్వేషించినాము కదా. కానీ తల్లి ప్రేమ అలాంటిది కాదు కదా. సహజంగా కుటుంబాల్లో మనం చూస్తాం, పొద్దున్న పెద్ద కొడుకు వచ్చి అంటాడు, రే అమ్మా నీకు చిన్న కొడుకు అంటే ఇష్టం అమ్మా అంటాడు. సాయంకాలం చిన్న కొడుకు వచ్చి గొడవాడతాడు అమ్మతో, అమ్మా నీకు పెద్ద కొడుకు అంటే ఇష్టం అని. కానీ వాస్తవానికి తల్లి కన్న వాళ్ళందరినీ ప్రేమిస్తాడు. కాకపోతే ఎవడైనా మంచిగా బతుకుతున్నాడంటే వాడి మీద కొంచెం ధీమా చూపిస్తారు, పోన్లే వాడు బతుకుతున్నాడు అని, అంతే. బతకలేని వాడిని ఎలాగైనా బతికించాలని ఆశపడతారు తల్లి. దేవుని బిడ్డలారా, నేను కూడా ఆలోచన చేశాను. అందుకే బైబిల్ చదవటం, బైబిల్ ధ్యానించడం, బైబిల్ పరిశోధించడం. రిబ్కా ఎందుకు ఇలా చేసి ఉంటుంది? రిబ్కా ఏశావు, రిబ్కాకి ఏశావు కూడా రిబ్కా కొడుకే కదా అని ఆలోచన చేస్తే ఓ సంగతి మీకు తెలియజేయడానికి నేను ప్రేరేపించబడ్డాను. అదేంటో చెప్పనా? ఏశావు ఎలాంటి వాడంటే, ఏశావు ఎటువంటి వాడంటే, అంతకుముందు ఏశావుకి జ్యేష్ఠత్వపు హక్కు వచ్చింది. ఇది నేను ఇప్పుడు చెప్పిన చరిత్ర ఆదికాండం 27లో ఉంది. ఆదికాండం 25వ అధ్యాయం అంటే ఇంకా 2 అధ్యాయాల ముందే ఏశావు ఒక పని చేశాడు. ఆ పని ఏంటో చెప్పనా? ఏశావుకి ఆకలి అవుతుంది. యాకోబు వంట చేసి పెట్టుకున్నాడు. ఏశావుకి భోజనం లేకపోలేదు. ఏశావుకి భోజనం కొంచెం లేట్ అవుద్ది, ఎందుకంటే అడవికి వెళ్ళాలా, మాంసం తినేవాడు. అడవికి వెళ్ళాలి, వాటిని మాంసాన్ని వేటాడాలి, జంతువుని వేటాడాలి, మాంసం చేయాలి, వండాలి. మాంసం ఉడకాలంటే కాస్త లేట్ అవుతుంది కదా. యాకోబు పెరట్లో ఉన్న చిక్కుడుగాయ కూర, సహజంగా చిక్కుడుగాయ పెరట్లోనే కాస్తుంది. ఇంటి ముందు పందిర్లు వేసుకుని కాయించేవారు. ఆ పెరట కాయగూర దొడ్లోదే ఇలా కోసుకొచ్చి, చిక్కుడుకాయ కాబట్టి ఈజీగా త్వరగా ఉడికిపోయింది. అంటే అక్కడ ఉన్న సందర్భం ఏంటంటే, కూర రెడీగా ఉంది యాకోబుకి, ఏశావుకి ఉడకాలి. అంటే భోజనం లేకపోవడం కాదు, ఏశావుకి భోజనం లేట్ అవుద్ది అంతే. ఏం మరి ఆయనకేమో షుగర్ వచ్చిందో బాగా ఆకలి అయిపోయింది. యాకోబుని అడిగాడు, నాకు కొంచెం కూర వేయరా అన్నం తింటానని, భోజనం పెట్టు అన్నాడు. యాకోబు కూడా న్యాయంగానే అడిగాడు, నువ్వు నేను నీకు అడిగాడు అతను అన్నీని, నీకు అన్నం పెడతాను, నీ జ్యేష్ఠత్వపు హక్కు నాకు ఇచ్చేస్తావా అని.
ఏశావు అన్నాడు, నేను చచ్చిపోతున్నాను, ఇంక నేనేం చేసుకుంటాను, దీన్ని తీసేసుకోరా అని ఇచ్చేశాడు. నాకు తెలియక అడుగుతాను, మీకు అర్థం అవడానికి ఎగ్జాంపుల్ చెప్తాను. నువ్వేదో ఊరు వెళ్ళాలి, ఆటోకు ఒక 20 రూపాయలు కావాలి, లేదా ఆటోకు ఒక 50 రూపాయలు కావాలనుకుందాం. నీ మెడలో ఒక తులం 2 తులాలు బంగారపు తాడుంది, 10 కాసులు బంగారపు తాడుంది. నీకు ఛార్జీ కావాల్సింది ఒక 50 రూపాయలు, లేకపోతే నడిచి వెళ్ళాలి ఒక 5 కిలోమీటర్లు ఆటోకు డబ్బులు లేకపోతే. ఏ ఆటోడైనా వచ్చి అమ్మా నీ మెడలో ఇచ్చేయి, నేను తీసుకెళ్ళి మీ ఇంటి దగ్గర దింపుతానంటే ఇస్తావా? నడిచి వెళ్ళిపోతావు. ఎందుకంటే నీ మెడలో ఉన్నది లక్షలాది రూపాయలు విలువ చేసే వస్తువు, వాడికి ఇవ్వాల్సింది 50 రూపాయలు. 50 రూపాయలు అయితే నడిచి వెళ్ళిపోతావు. కానీ ఒక 50 రూపాయలు లేవని ఆటో ఛార్జీ కోసం ఇంత బంగారాన్ని నువ్వు ఇచ్చేస్తావా? నువ్వు ఇచ్చేసావంటే నిన్నేమనాలి? తెంగరదానం అనాలా, తెంగరోడు అనాలా, తెలివి తక్కువడని అనాలి కదా. ఇలాగ ఎవరు పడితే అది, ఎంత పడితే అంత బంగారం ఇచ్చేసే వాళ్ళకి మళ్ళీ వాళ్ళ అమ్మ నాన్న లేకపోతే వాళ్ళ భర్త మరో 10 గ్రాములు బంగారం చేసి మెడలో వేస్తారు ఎవరైనా? అట్లాంటి వాళ్ళకి ఇస్తామా? ఎక్కడ పడితే అక్కడ పెట్టేసే వాళ్ళని, ఎక్కడ పడితే ఎలా పడితే ఎవరికి ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ఎలా పడితే ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసే బంగారం ఇచ్చేసే వాళ్ళకి బంగారం వేస్తాం మనం? ప్రేమన్న వెయ్యం, ఎందుకంటే ఆమె కాపాడుకోలేదు. ఏశావు కోట్ల రూపాయలు విలువ చేసే, కోట్ల రూపాయలు విలువ చేస్తే జ్యేష్ఠత్వపు హక్కును ఒక పూట భోజనం కొరకు ఇచ్చేసాడంటే ఎంత తెలివి తక్కువడు, దాని విలువ తెలియని వాడు, దాన్ని కాపాడుకోలేని వాడు. రిబ్కా ఏశావుకి ఎందుకు ఇవ్వకూడదని అనుకుందంటే ఆ దీవెన ఏశావుకి ఇస్తే దాన్ని కాపాడుకోలేడు, దాన్ని నిలబెట్టుకోలేడు, దాన్ని వృద్ధి చేయలేడు. కాపాడుకోలేనివాడికి, దాన్ని నిలబెట్టుకోలేని వాడికి మనం ఇస్తాం ఆస్తి? ఎంతమంది తల్లిదండ్రులు కొడుకులతో అంటారు, మీకు ఇవ్వను ఆస్తి, నీ మనవడికి ఇస్తాను అంటారు. ఎందుకు? కొడుకు మీద ప్రేమ లేక కాదు, వాడు కాపాడే రకం కాదు. ఏ తాగుబోతాడో, ఏ తిరిగిపోతాడో, వాడి పేరుని ఆస్తి రాసేస్తే వాడు దాన్ని ఏం పాడు చేసుకుంటాడని భయం కదా. అంత మాత్రాన భయం. ఇప్పుడు పిల్లలు మన బండి, ఎవరైనా పిల్లలు 10 సంవత్సరాల కుర్రోడు డాడీ బండి నడుపుతారు అంటాడు, ఇవ్వం కదా. బుద్ధున్నోడు ఎవడెవడో. ఈ మధ్యకాలం గారం ఎక్కువైపోయి ఇస్తున్నారు కానీ ఇవ్వడు. ఎందుకేమో వాళ్ళ మీద ప్రేమ లేక కాదు, ఆ వయసులో వాడు నడపలేడని. వయసు వస్తే మనమే ఇస్తాం కదా. ఈరోజు నేను చాలాసార్లు రిబ్కా విషయంలో బాధపడతాను. ఆమెని అనేక మంది అపోహపడ్డారు, అపార్థం చేసుకున్నారు. ఆమె పార్షియాలిటీ కలిగిందని, పెద్దోడంటే ప్రేమ లేదని, చిన్నోడంటే ప్రేమ ఉందని. కానీ వాస్తవానికి ఆమెకు పెద్దోడన్నా ప్రేమ ఉంది. ఎందుకు తమ్ముడికి ఇమ్మందంటే, ఆ ఆస్తి తమ్ముడి దగ్గర ఉంటే రేపు పొద్దున్న అన్నయ్య ఆపదలు ఉంటే ఇస్తాడు కదా.
ఈరోజు తమ్ముడికే అమ్మేసుకున్నాడు ఆస్తిని, రేపొద్దున బయట వాళ్ళకి అమ్మేసుకుంటే ఏమైపోద్ది అని జ్ఞానంతో తన కుటుంబాన్ని కట్టింది. వాస్తవానికి బైబిల్ ఏముంది తెలుసా? జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టునుంది. రిబ్కా జ్ఞానవంతురాలు కాబట్టి తన ఇంటిని చక్కబెట్టడానికి ఇస్సాకేదో తినేసి దీవించిన వరకే తెలుసు, కానీ పెద్దోడు ఎలాంటోడు, చిన్నోడు ఎలాంటోడు, ఎవరి చేతిలో ఆస్తి పెట్టాలి, ఎవరిని ఎలా చూడాలి అని జరిగింది జ్ఞానవంతురాలు రిబ్కా. అందుకే కుటుంబాల్లో స్త్రీకి కుటుంబం అంతటి మీద అవగాహన ఉంటుంది. బైబిల్ కూడా జ్ఞానవంతురాలే తన ఇల్లు కడుతుందని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు నువ్వు రిబ్కాను అపార్థం చేసుకుని పెద్దోడిని ప్రేమ లేదు, చిన్నోడంటే ప్రేమ అని అనుకుంటున్నామేమో. కాదు, ఇద్దరంటే ప్రేమ, ఆమెకి తల్లి ప్రేమ. కానీ పెద్దోడు కాపాడుకోడు అనే ఉద్దేశంతో వద్దు అంది. చిన్నోడు కాపాడుతాడు, వృద్ధి చేస్తాడని ఆయనకి ఇప్పించడానికి ప్రయత్నం చేసింది. దీన్ని బట్టి ఆమె ఎంత జ్ఞానంతో తన ఇంటిని కట్టుకుందో ఆలోచించింది. అందుకే సంగతులు పై పైన చూడకు, లోతుకు చూడు. రేపు మరొక అద్భుతమైన విషయాన్ని మీతో మాట్లాడడానికి నేను సిద్ధపడుతున్నాను. దేవుడి వాక్యం చేత మమ్మల్ని బలపరిచి జ్ఞానంతో మీ కుటుంబాలు కట్టుకునే భాగ్యం ఇచ్చును గాక. ఆమేన్.